ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
బ్యూటిఫుల్, అందమైన కొన్ని పదాలు నా జీవితాన్ని మార్చివేశాయి. బైబిల్ చెప్పేది ఇదిగో ఇదే. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియా, మగ్దలేనే మరియయు యేసు సిలువ వద్ద నిల్చుండ్రి. ప్లీజ్ గమనించండి, సిలువ వద్ద ముగ్గురు స్త్రీలున్నారు. <laughs> యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుణ్ణి దగ్గర నిల్చుండుట చూచి, గుర్తుంచుకుంటే ఇప్పుడు యోహాను దీన్ని వ్రాసాడని. <laughs> అతను దాన్ని ఒకలా గర్వంతో చేయలేదు. తన్ను తాను అలా చూసుకునే అలవాటు ఉంది. తన్ను తాను అలా రిఫర్ చేసుకుంటాడు. ఊహించగలరా ప్రజలు ఏమంటారో ఒకవేళ మీరు అలా అంటూ తిరుగుతుంటే? నేను జాయిస్ని, దేవుడు ప్రేమించే క్రైస్తవురాలిని. దాని గురించి ఆలోచించండి. 15 యేసు పేతుర్ని అడిగాడు, నన్ను ప్రేమిస్తున్నావా? ఓ అవును ప్రభా, నీకు తెలుసు. అయితే నా పిల్లలను మేపు, నాకు అది ఇష్టం. నువ్వు నన్ను ప్రేమిస్తే ఎవరికైనా హెల్ప్ చెయ్యి. మనం దేవుని పట్ల మన ప్రేమను నిరూపిస్తాం. అలానే దేవుని పట్ల మన ప్రేమను నిరూపిస్తాం. ఏవో కొన్ని మాటలతో కాదే, ఎవరికైనా సహాయం చేసి. ఆమేన్. రెండోసారి ఆయన అడిగాడు, నన్ను ప్రేమిస్తున్నావా? అను ప్రభా, నీకు తెలుసు. అయితే నా గొర్రెలను కాయి. మూడోసారి నన్ను ప్రేమిస్తున్నావా? ఆయన నిజంగానే ఒక పాయింట్ని చెప్పాలనుకున్నాడు. నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో దాని గురించి అందరికీ చెప్పావు, కానీ నీ అవసరం వచ్చినప్పుడు ఎక్కడున్నావు? నన్ను కానీ ప్రేమిస్తుంటే దానికి ఏదైనా సాక్ష్యం ఉందా? వేరెవరికైనా హెల్ప్ చేయడానికి కావలసినంత త్యాగాన్ని చేయగలవా? లేదా కేవలం మాట్లాడతావా? మాటలు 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 నాపై నీ ప్రేమను గురించి, తర్వాత నిజంగా అవసరం వస్తే ఎవరికీ కనిపించవా? ఆ తర్వాత పేతురుతో అన్నాడు, నీవు యవ్వనుడై ఉండినప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళిచుంటివి. అంటే యవ్వనంలో పరిణతి చెందని క్రిస్టియన్గా మనం మనకిష్టమైనది చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయితే ఆయన అన్నాడు, ముసలివాడు అయినప్పుడు, ఎదిగినప్పుడు వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటుకి మోసుకొని పోవునని చెప్పుచున్నాను. బైబిల్ చెప్తుంది ఆయన పేతురుతో అతను ఎలాంటి మరణం పొందుతాడో సూచించడానికి చెప్పాడని చరిత్ర ద్వారా మనకు తెలుసు. అతను ఎలా మరణించాడు అంటే తలక్రిందులుగా సిలువ మీద వేళ్లాడదీయబడ్డాడని. కనుక ముందుగానే అతన్ని హెచ్చరించాడు, నువ్వు కానీ నన్ను ప్రేమిస్తుంటే ఎల్లప్పుడూ అది బాగుండదేమో, నువ్వు చేయడానికో పని ఉంది. అయితే తర్వాత ఏం జరుగుతుందో గమనించండి. అంటే యోహానుతో పేతురికి కొన్ని సమస్యలు ఉన్నాయనిపిస్తుంది. 20వ వచనం, పేతురు వెనక్కి తిరిగి యేసు ప్రేమించిన వాడు భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకున్న శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను. ఇప్పుడు చూడండి, యోహాను వాళ్ళు భోంచేసేప్పుడు టేబుల్ దగ్గర ఒరిగి కూర్చునేవారు. గతంలో వాళ్ళు పెద్ద పొడవాటి టేబుల్స్ ఉండేవి. వాళ్ళంతా ఒకలా ఒకవైపుకు ఒరిగి కూర్చుని తినేవారు. యోహాను ఎలాగో ఒకలాగా నా స్థితిలో, అంటే యేసు రొమ్మున ఆనుకున్నట్లుగా ఒరిగి కూర్చున్నట్లుగా ఉన్నాడు. చూడండి, వినడానికి ఎంతో సిల్లీగా ఉంటుంది, నేను చెప్పగలను. మా పిల్లల్లో ఒకరు అలా చేస్తారు లోపలికి వచ్చినప్పుడు. మాకు అబ్బాయి ఉన్నాడు, అతను నా బేబీ. అయితే ఇప్పుడు చిన్నవాడేమి కాదు, ఈ మధ్యన 30 ఏళ్ళు వచ్చాయి. 6 అడుగుల 5 ఇంచులు ఎత్తుంటాడు. కొన్నిసార్లు నన్ను లేపి ఎత్తుకుని ఇల్లంతా తిరుగుతూ అంటాడు, ఇప్పుడు mom, come on mom, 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 mom. అతనికి తెలుసు నాతో ఎలా ఆటలాడి తన పని చేసుకోవాలి. అదెలా అంటే నాతో అంటాడు, నేనంటే నీకు ఇష్టమని తెలుసు. అలానే చెప్తాడు, నీకు తెలుసా నేనంటే నీకు ఇష్టమని. అతనికి అతని పట్ల నాకున్న ప్రేమ మీద నమ్మకం ఉంది కనుక మమ్మల్ని ఏం అడగాలన్నా భయపడ్డు. అతని ఫీలింగ్స్ విషయంలో ధైర్యంగా ఎంతో సూటిగా ఉంటాడు, ఎంతో నిజాయితీ గల. కొన్నిసార్లు బాధాకరమైన సంభాషణ జరుగుతుంది. నేను పాతకాలం దాన్ని అన్నప్పుడు పరిచర్య కూడా ఓల్డ్ ఫ్యాషన్గా ఉందని, ధార్మికమైన రూపంలో నేను కానీ యవనస్తులకు చెప్పాలంటే నేను మారాలని. ఔచ్ ఔచ్ ఔచ్. అయితే ఏంటో తెలుసా, అది నిజం. నేను మారడానికి ఇష్టపడాల్సింది. ఓ, అతడు నాతో కఠినంగా కొన్ని మాటలు అన్నాడు. అయితే నేను వినవలసిన మాటలే. అయితే వాటిని నేను ప్రేమించే ఎవరినోటైనా వినాలి. నాకు తెలుసుండాలి నిజంగా నిజంగా అతడు ప్రేమిస్తున్నాడని. చూడండి, కొన్నిసార్లు యేసు చెప్పే కఠినమైన విషయాలను మనం తీసుకోలేము, ఒకవేళ ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలియనంత వరకు. ఎందుకంటే ఆయన చెప్పే ప్రతిదీ తల నిమిరి వీపు నిమిరి అభినందనలానే ఉండదు. నాకు గుర్తుంది, దేవుడు నాకు చెప్పడం, నీకు స్వార్థం, అందుకనే సంతోషంగా లేవు. అప్పటికే చాలా కాలంగా బోధిస్తున్నాను తెలుసా, ఎప్పుడు ప్రేమ మీద బోధిస్తుంటాను. అయితే తెలుసా, ఎప్పుడూ బోధించవచ్చు, దాని అర్థం నడుస్తున్నామని కాదు. నేను దాన్ని ఎదుర్కొని తర్వాత 15 ఏళ్ళు ప్రేమంటే ఏమిటో నేర్చుకోవాల్సి వచ్చింది. అది కేవలం ఒక ప్రసంగం కాదు, మనం జీవించే జీవనశైలి. కమాన్ now, బాగా బోధిస్తున్నాను. పేతురు, మీరు ఇది అర్థం చేసుకోవాలి. 20వ వచనం. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకుని, ప్రభువా, నిన్ను అప్పగించువాడు ఎవడని అడిగిన వాడినైనా శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను. పేతురు అతను చూసి, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగాను. ఇతనికి ఏం జరగబోతుంది ప్రభువా, ఇతనికి ఏం జరగబోతుంది?
పేతురుకు అప్పుడే చెప్పబడింది అతను కష్టతరమైన మరణం పొందుతాడని, శ్రమపడాలని, అతను చేయడానికి ఇష్టపడిన పనులు చేస్తాడని. ముందుగా పేతురు అన్నది ఏమిటంటే, ప్రభు అతనికి ఏం జరుగుతుంది? దాంతో తెలిసిపోయింది అక్కడ వారి మధ్య కొంచెం భేదాలున్నాయని. కమాన్, మీకు తెలుసా ఎలా ఉంటుందో శ్రమ పడాల్సి వస్తే? వేరే ఎవరైనా ఏ విషయంలోనూ వారి గురించి పట్టించుకోని వారు వాళ్ళు మీలానే దానిలో దిగాలని చూస్తారు. అయితే యేసు ఏమన్నాడో చూడండి. కమాన్, వాళ్ళు నిజమైన ప్రజలు. మనం దీన్ని ఎక్కువ ఆత్మికంగా చేయవద్దు. యేసు అతనికి ఎలా జవాబిచ్చాడో ముక్కుకు సూటిగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి యేసు అన్నాడు, నేను వచ్చే వరకు అతడు ఉండుట బ్రతికి జీవించి ఉంటే నాకిష్టమైతే అది నీకేమి అన్ను, అది పట్టించుకునే అవసరం నీకేంటి, నీవు నన్ను వెంబడించు. దేవుని వద్ద ప్రతి ఒక్కరికి వ్యక్తిగతమైన పథకం ఉంటుంది. పేతురు శ్రమపడాలని ఆయన ఎంచుకుంటే తలక్రిందుగా సిలువ వేయబడాలని, యోహాను పేతురు తర్వాత మరో 20-25 ఏళ్ళు జీవించి ఉండాలని ఎంచుకుంటే ఆయన అంటున్నాడు, పేతురు అది నీకు అనవసరం, నీకోసం ఉన్న నా పథకం నీకు సరైంది, అతని కోసం ఉన్న పథకం అతనికి సరైంది. మిగతా అందరికీ ఉన్నదాన్ని చూసి మనం అసూయపడ్డం మానివేయాలి, లేదా దేవుడు వారికి ఏం చేస్తున్నాడో తర్వాత మన కోసం ఆయన పథకం ఏమిటో తెలుసుకోవాలి. ఆమేన్. బైబిల్ చెప్తుంది అసూయ, మత్సరపడ్డం ఎముకలకు కుళ్ళు అని. సామెతలు 14:30. ఏం చెప్పాను? ఈ పదవాక్యాన్ని వినండి. అసూయతో కుళ్ళిపోవడం అది ప్రపంచమంతా ఉంది. అయితే ఎంతో నిజం. ఎవరి పట్లైనా అసూయ కలిగితే వాళ్ళు బ్లెస్ చేయబడ్డప్పుడు వారికి సంతోషపడలేరు. అది లోపలే తినేస్తుంది. తెలుసా, కొన్నిసార్లు నేను ఎవరినైనా చూసినప్పుడు పరిచర్లో వారైనా నేనున్న చోట నాకంటే ఎక్కువ విజయాన్ని పొందినవారు, అలా కొన్నిసార్లు ఫీల్ అవ్వనని నేను చెప్పడం లేదు, కానీ దాన్ని ఎదుర్కొంటాను. ఆ విషయాన్ని నా జీవితంలో ఏమాత్రం ఉంచుకోను. దాన్ని ఎలా ఎదుర్కొంటానో తెలుసా? దేవా, వారిని బ్లెస్ చేసినందుకు thanks, వారిని బ్లెస్ చేస్తున్నందుకు thanks. అప్పుడు సంతోషంగా ఫీల్ కాకపోవచ్చు, కానీ అపవాది దాన్ని తెలుసుకోలేడు. వారిని బ్లెస్ చేసినందుకు thanks దేవా, నాకు తెలుసు మీరు గట్టిగా చెప్పాలి. అపవాదికి తిరిగి జవాబు ఇవ్వండి. మీరు ఇలా నాలుగు కృతజ్ఞతలు దేవా, నా కోసం నీ వద్ద ఒక ప్లాన్ ఉన్నందుకు, నా రోజు వస్తుంది, వాళ్ళు పొందిందే నేను పొందకపోవచ్చు, నా కోసం నీ వద్ద ఏదో ఉంది, అది వచ్చినప్పుడు మిగతా వారు పొందిన దానంతగానే బాగుంటుంది. ఊరికే అలానే కూర్చుని అపవాదికి అధికారాన్ని మాత్రం ఇవ్వకండి. కమాన్, మీకు తెలిసి ఎలా మాట్లాడాలో సరైందే మాట్లాడాలి. యాకోబు 4 నా జీవితాన్ని మార్చేసిన వచనం మీతో పంచుకుంటాను. మొదటి 3 వచనాలు.
మీలో యుద్ధములు, విరోధాలు, కలతలు, పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? నాకు ఇది ఇష్టం, నిజంగా ఎంతో ఇష్టం. అప్సెట్ అవడం అంతా దేని గురించి అంటున్నాడు. అందరికీ ఒక వివాదం ఉంటుంది, అందరికీ దేని గురించో కోపం, పోట్లాట, కలతలు, వివాదాలు, కోపం, పగ, ద్వేషాలు, అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అవన్నీ కలుగుచున్నది మీ అవయవములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. ఇప్పుడు చూడండి, అసూయపడి ఇతరులకున్న దాన్ని ఆశిస్తారు. తెలుసా అది ఎంత అప్సెట్కి కారణము, ఎంత విసిగిపోయేలా చేస్తుందో? ఒకవేళ మనం దేవుడు ప్రపంచంలో మిగతా అందరికీ చేసేది చూసి మనకు చేసేదాంతో పోల్చి చూస్తే, కమోన్, ఈరోజు గృహంలోని వారెవరైనా ఈరోజు గుర్తించండి, దేవుని వద్ద అసమానమైన, ప్రత్యేకమైన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైన పథకం మీకోసం ఉందని. అంతేకాని ఏదో పాత చేదుదైన ప్రతికూల వైఖరి కలిగి ఇలా అనుకోండి, అలాగైతే ఆయన వద్ద అంత గొప్ప ప్లాన్ ఉంటే నేను ఎందుకు చూడలేకపోతున్నా? బహుశా ఈరోజు మీకు బోధించబోయే దానివల్లేమో <laughs> మీరు ఒక కొత్త వైఖరిని తెచ్చుకోవాలేమో. ఆయన ఇంకెవరి జీవితంలోనో చేసేది చూసి ఎలా ఆనందించాలో నేర్చుకోవాలేమో. మీ జీవితంలో ఆయన ఏదైనా చేయడానికి ముందు మీరు ఆయన్ని రిలీజ్ చేయాలేమో. ఇదేమో అనుకోకుండా జరగడం లేదు. మీరు ప్రజల ఈ సాక్ష్యాలన్నీ వినడం అనేది వాళ్ళ విజయం గురించి. ఓ దేవుడు మనల్ని సెట్ చేస్తాడు. ఓకే, ఇక్కడ ఒక సాక్ష్యం ఉంది. మీరు దేనికై ప్రార్థిస్తున్నారో 20 ఏళ్ళ నుండి అది వారు పొందారు. మీరు దాన్ని ఎలా తీసుకుంటారు? ఓ చూడండి, దేవుడు అది చేయడు. అవును, చేస్తాడు. జీవితంలో ఎన్నో విషయాలు పరీక్షలే. మనం టెస్టులను పాస్ అయిన తర్వాత మన ప్రతిఫలం వస్తుంది. ఇంకెవరికో ఉన్నదాన్ని చూసి అసూయ పడేలా అవ్వకండి. వచనం ఇలా చెప్తుంది, ఈ పోరాటాలు, వాదనలు, కలతలు అన్నీ మీరు ఆశించే వాటికే, వాటిని ఎలా పొందాలో తెలియదు. కోరుకున్నది ఎవరి వద్దో ఉండడం చూసి అసూయ కలుగుతుంది, మత్సరపడతారు, వారిని అసహించుకోవడం ఆరంభిస్తారు. అప్పుడు అది మీ మనసుకు సంబంధించినంతవరకు హత్య లాంటిది. బ్యూటిఫుల్, అందమైన కొన్ని పదాలు నా జీవితాన్ని మార్చివేశాయి. బైబిల్ ఇదే చెప్తుంది, మీరు అడగలేదు కనుక మీరు పొందలేదు. దాని నుంచి ఏం నేర్చుకున్నానో తెలుసా? ఎవరిని గురించి అసూయపడకూడదు. మీకేం కావాలో దేవుణ్ణి అడగండి. ఆ తర్వాత ఆయన మీకు అది సరైన విధానంలో సరైన సమయంలో ఇస్తాడని నమ్మండి. అలాగే మీరు అడిగేది మీకు కానీ మంచిది కాకపోతే ఆయన మీకు అది ఇవ్వడని నమ్మండి.
బైబిల్లో కొన్ని విషయాలున్నాయి మనకు తెలిసినవి, దేవుడు మనకి ఇవ్వాలనుకునేవి. అవి అక్కడ ఉన్నాయి స్పష్టంగా బ్లాక్ అండ్ వైట్లో. అవి ఆయన వాగ్దానాలు ఒకటే. అయితే ఇంకా వేరే చాలా ఉన్నాయి బైబిల్ మీకు చెప్పనివి. మీరు చర్చిలో వర్షిప్ లీడర్గా ఉండాలని ప్రార్థిస్తున్నారేమో, బహుశా అది వాటిలో ఒకటి కావచ్చును. అది కానీ నీ చిత్తమైతే ఇలాంటి విషయం. ఒకవేళ ఈ అసూయ ప్రపంచంలోనే ఉంది, చర్చిలో కాదనుకుంటే చాలా తప్పు. మన బ్యాగేజ్ అంతటిని మనతో పాటు ఇక్కడికి తీసుకొచ్చి వారం తర్వాత వారం దాంతో కూర్చుంటాం. నేను కూడా మీలా పాడగలిగితే బాగుండు. బహుశా మీకంటే నేను బాగా పాడగలను. బహుశా పైన అక్కడ ఉండవలసింది నేను, మీరు కాదు. నాకు గుర్తుంది నా చిన్న 20 మందితో హోమ్ బైబిల్ స్టడీని బోధించడం. ఆ పని 5 ఏళ్లు చేశాను. నిజంగా పెద్ద దర్శనం కలిగింది. ఆ చిన్నదాంతో అలసిపోయాను. చిన్న ఆరంభపు రోజులను అలక్ష్యం చేయకండి. నేనైతే నాకు ఏదో పెద్దగా కావాలని కోరిక, పెద్దగా. ఎందుకంటే అప్పుడు ఎంతో అభద్రత, క్రీస్తులో ఎవరో తెలీదు. అప్పటికి నా గతంలోని అవమానాన్ని వర్కౌట్ చేస్తున్నా, నాకున్న గిల్ట్, నేరాభావం. అలాగే చూడండి, నా గురించి నేను మంచిగా ఫీల్ అవ్వడానికి ఇక్కడ ఏదో పెద్దగా కావాలనుకున్నాను. అయితే చూడండి, ఇక్కడ విషయాలు సరవనంత వరకు దేవుడు నాకు అది ఇవ్వడు. కమాన్ నో, మంచిగా బోధిస్తున్నాను. ఎందుకంటే దేవుడు కానీ ఇక్కడ మనకు కొన్నిటిని ఇస్తే ఇక్కడ ఏమీ పొందనట్లే. అప్పుడు ముందుగా వచ్చే చిన్న తుఫాన్ అది ఎగరేసుకుపోతుంది. చూడండి, నేను చేసే పని నాకు ఇష్టం, దీన్ని ఆనందిస్తాను. అయితే నాకు తెలియదు నా జీవితం అంతా ఈ పని చేయలేనేమో, అందుకని అది నన్నేమి తక్కువ విలువ కలదానిలా చేయదు. ఎందుకంటే మన విలువ క్రీస్తులో మనం ఎవరన్నా దాని వల్లనే. చూడండి, మనం కానీ దీన్ని నేర్చుకోకుంటే మనం పెద్ద సమస్యలో పడతాం. ఎందుకంటే నాకు అనవసరం మీరు చేసేది ఎంత బాగా చేసినా ఒక సమయం వస్తుంది ఎవరో ఒకరు వచ్చి దాన్ని ఇంకా బాగా చేయగలుగుతారు. ఒక రన్నర్ ఎంత బాగా పరిగెత్తినా సరే ఎవరో ఒకరు ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తారు. ఒక స్విమ్మర్ ఎంత ఫాస్ట్గా ఈదినా ఎవరో ఒకరు ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తారు. ఒక సింగర్ ఎన్ని మ్యూజిక్ సీడీలు నమ్మినా సరే, అతనికి ఎన్ని గోల్డ్ రికార్డ్స్ వచ్చినా సరే ఎవరో ఒకరు వచ్చి అతని రికార్డ్ని బ్రేక్ చేస్తారు. మన జీవితంలోని దేవుని కాలాలతో పాటు ఎలా వెళ్ళాలో తెలుసుకోవాలి. అలాగే ప్రతి కాలంలోనూ అంతే విలువైన వారమని గుర్తించాలి. మనం నమ్మకంగా కానీ ఉంటే అది మనల్ని అసూయ, మత్సరపడ్డం నుంచి విడుదల చేస్తుందని మనం ఆ బాధలో జీవించని అవసరం లేదు. అది మనల్ని పోల్చుకుని పోటీపడి అందరిలో ఉండడానికి చేసే ప్రయత్నం నుంచి క్రీస్తులో మీరెవరో తెలుసుకుంటే అది మీరు విలువైన వారుగా, అద్భుతమైన, ఆశ్చర్యకరమైన వ్యక్తిగా ఉండేలా చేస్తుంది. దేవుడు సృష్టించినట్లుగా మీరు అలా ఏ క్షమాపణ లేకుండా ఉండగలరు. నేను వేరుగా ఉంటాను, వేరుగా ఉంటాను. అది నాకిష్టం, నాకిష్టం అది.
వింతగా ఉంటానని అనుకునేదాన్ని, ఇప్పుడు తెలుసు యునీక్ అని. దానికి విలువ ఉంటుంది. డార్లిన్ జెక్ తెలుసా? హిల్సాంగ్ నుంచి వచ్చిన అద్భుతమైన వర్షిప్ లీడర్ గత ఏడాది అన్నారు, మీకు ఇంటి వద్ద ఫ్రీగా ఉన్నప్పుడు కుక్ చేయడం ఇష్టం లేదా? నేను అన్నాను, లేదు. నేను ఆ పని ఎందుకు చేయాలి? <laughs> తెలుసా, ఆమెకు అవన్నీ చాలా ఇష్టం. కనుక కొన్నిసార్లు మనం తెలుసుకోలేము మనకు నచ్చింది ప్రజలకు ఎందుకు నచ్చదో. తర్వాత కొన్నిసార్లు క్రీస్తులో నేనెవరో తెలియకుంటే ఒత్తిడిగా ఫీల్ అవుతాను. ఎందుకంటే సూజీ హోమ్ మేకర్, నేను కాదు. మీకోసం అపవాదితో యుద్ధం చేయగలను, కానీ నన్ను రోస్ట్ చేయమని అడక్కండి, ఎందుకంటే అది పనిచేయదు. ఆమేన్. పోయినసారి వంట చేస్తాను అంటే మా పిల్లలు అదంతా రికార్డ్ చేయడానికి టీవీ క్రూని తీసుకుని వస్తామన్నారు. అంటే ఏమర్థమవుతుంది? బైబిల్ దేవుడు ఇచ్చే అన్ని వేర్వేరు వరాలను గురించి చెప్తుంది. దాన్ని బుర్రలోకి ఎక్కించుకోండి, మీరు వేరైన వారు. వేదిక మీద ఉన్న ఎవరినో చూసి వాళ్ళు చేస్తుంది మీరు చేస్తే బాగుంటుందని అనుకోకూడదు. దేవుడు వారిలో ఆ వరాన్ని మీ ఆనందం కోసం ఇచ్చాడు. దాన్ని చూసి అసూయ పడితే ఆనందించలేరు. దేవుడు మనకు మన వరాలను మనం ఆనందించడానికి ఇవ్వడు. నాకు ఆయన ఇచ్చిన వరం నేను పనిచేసేలా చేస్తుంది. దాన్ని మీరు ఆనందించగలరు. అయితే వేరే ఎవరో ఇక్కడ ఉండి పాడుతుంటే వారి వరాన్ని నేను ఆనందించగలను. నాకు గుర్తుంది, పాడడానికి ట్రై చేసే గిటార్ని వాయించడం. నాకు తెలిసిన ఇంకో పాస్టర్ కేవలం బోధించడమే కాదు అలా చేసేవారు. ఆయన అలా చేయగలిగితే నేను చేయగలను అనిపించింది. అయితే సమస్య ఏమిటంటే మ్యూజిక్లో దాదాపు ఫెయిల్ అయ్యా. గిటార్ని వాయించలేను, కొంచెం హార్మోనికాని వాయించగలను, కానీ బాగా కాదు. <laughs> ఎఫ్సి 4:11 చదవడం గుర్తుంది. గతంలో దేవునితో నా నడక ఆరంభంలో సర్వీస్కి వెళ్ళేదాన్ని. అక్కడ వరాలను గురించి ఎక్కువగా మాట్లాడేవారు. అందరూ ఎలా అంటే మీ వరం ఏమిటి, మీ వరం ఏమిటి. <laughs> ఎవరికైనా గుర్తుందా గతంలో అలా ఉండే రోజులు? అప్పుడు పూర్తి మీటింగులే ఉండేవి మీ ఆత్మిక వరం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించేలా. ఖచ్చితంగా తెలుసు దానికి విలువ ఉందని. అయితే నేను ఇప్పటికీ తెలుసుకోలేదు నేనేమిటంతే.
వేరే చోట్లకి వెళ్తాను, వాళ్ళంటారు మిమ్మల్ని ఎలా పిలవాలి, రెవరెండ్, బిషప్, అపోస్తల. నేను ఎలా అంటే జాయిస్ అని పిలవండి. తెలిసిందా? నేను అదే కనుక. నేను ఎంతో అభద్రంగా ఉండడం గుర్తుంది. ఎఫెసీయుల్లో ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీలోని వరాల లిస్టును చూసినప్పుడు అపోస్తలు, ప్రవక్తలు, సువార్తికులు, కాపర్లు, ఉపదేశకులు. నాకు గుర్తుంది ఒకరు అలా బోధించడం. అపొస్తలుడు, ప్రవక్త, సువార్తికుడు, కాపరి, ఉపదేశకుడు అనుకున్నాను. నాకు చిటికెన్ వ్రేలుగా ఉండాలని లేదు. మీకు నిజం చెప్తున్నాను, బొటన్ వ్రేలుగా ఉండాలనుకున్నా, చిటికెన్ వ్రేలుగా కాదు అనుకున్నాను. ఆయన ఉపదేశకుడు చిన్న వ్రేలు అంటున్నాడు కనుక అత్యంత చిన్నవారం ఏమో. ఆశ్చర్యంగా ఉంటుంది నిజంగా. కొన్నిసార్లు ఎంత హాస్యాస్పదంగా ఉంటాము. ఒక నిమిషం రోమా 12ని చూద్దాం. కమాన్, మీరంటే మీరు ఇష్టపడాల్సిన సమయం ఇది. రోమా 12 చెప్తుంది ఎలా మనం ఎంతమంది ఉన్నామో అయితే అందరం ఒక శరీరపు భాగాలమే. అందరికీ వేరువేరు కార్యాలుంటాయి, అయితే మనం ఇంకా ఒకే శరీరపు అన్ని భాగాలము. తర్వాత ఆయన చెప్తాడు ఎలా చూడండి, కొంతమంది ఇది, కొంతమంది అది, మరి కొంతమంది ఇంకేదో. అయితే మనం మన ఫిజికల్ బాడీని గురించి చెప్పుకుందాం. దేవుడు యూజ్ చేసే మాదిరి అదే కనుక. నా ఫిజికల్ బాడీకి వేరువేరు భాగాలుంటాయి, కానీ అవన్నీ ఒకేలా ఉండవు, చూడ్డానికి ఒకేలా ఉండవు. అన్ని భాగాలు ఒకే పని చేయవు, వేరువేరు భాగాలకు ప్రత్యేకమైన అవకాశాలు ఉంటాయి. వేర్వేరు భాగాలు వేరే కొన్నిటికంటే ఎక్కువగా కనిపిస్తాయి. ఎంత గందరగోళంగా ఉండేది ఒకవేళ నా ఫిజికల్ బాడీ అంతా వేరే భాగాల పట్ల అసూయగా ఉంటే. చూడండి, మనం కలిసి పనిచేయాలి. నేను ఎక్కువగా కొత్త షూస్ని కొంటా, కొత్తవి వేసుకుంటే కష్టంగా ఉంటుంది తెలుసా, దాంతో కుస్తీ పడుతూ ఉంటారు. నాకైతే ఆశ్చర్యంగా ఉంటుంది, ఎందుకంటే నా చెయ్యి వెంటనే దాన్ని కాపాడడానికి వస్తుంది, వచ్చి హెల్ప్ చేస్తుంది. ఇంకో విషయం, నా దగ్గర అందమైన ఉంగరం ఉంది. నా చేతి వ్రేలు దీన్ని పెట్టుకుంటుంది, అయితే నా కళ్ళు దీన్ని చూస్తాయి. నా వ్రేలు ఉంగరాన్ని ఎప్పుడూ చూడలేదు. దాని పని ధరించడమే, అందరికీ చూపిస్తూ ఉంటుంది. అయితే జీవితం అంతట్లో ఉంగరాన్ని ఎన్నడూ చూడలేదు. కన్ను ఉంగరాన్ని ధరించలేదు, కానీ అది దాన్ని చూడగలదు. ఇప్పుడు నా చెయ్యి కానీ ఇలా అంటే ఏమవుతుంది? నువ్వా షూ వేసుకోవడానికి హెల్ప్ చేయను, ఎందుకంటే అసలు నిజం ఏమిటంటే నేనుగా షూస్ వేసుకోవాలంటాను. నా పూర్తి జీవితంలో ఒక చెయ్యిగా ఎన్నడూ షూస్ వేసుకుని ఎరగను. నువ్వు కానీ నీకు హెల్ప్ చేస్తూ ఉంటానని అనుకుంటే నా జీవితం అంతా నీవి నువ్వే తెచ్చుకో. విచారకరం, తప్పుగా అనుకున్నావు. ఒకవేళ కన్ను ఇలా అంటే నేను ఉంగరాన్ని చూడనే చూడను.
నేను ఉంగరాన్ని అసలు చూడను. నాకు నా ఉంగరం కావాలి. నేను కానీ ఉంగరం పొందుకుంటే దాన్ని పెట్టుకోవడానికి నిరాకరిస్తాను. కనుక ఇదిగో ఇలానే ఉంటుంది క్రైస్తవులుగా. జీవితంలో చాలా వాటిని చూస్తాం. దేవుడు మనం కోరింది ఇచ్చేలా అంటే ఏమవుతుంది? ఓకే. <laughs> మీకు విషయం తెలుసా? బహుశా సగం సమయం. అంటే దేవుడు మనం కోరుకున్న వాటిల్లో కొన్నిటిని ఇవ్వకూడదని అనుకోవడం మంచిది. క్రైస్తవులుగా కొన్నిసార్లు మనం అలానే కనిపిస్తాం. మనం మన షూస్ని చేతులకు వేసుకుంటాం, నగలను కళ్ళకి పెట్టుకుంటాం. అంటే దేవునికి స్తుతులు, మనకేం కావాలో పొందాం. అయితే సమస్య ఏమిటంటే ఇప్పుడు నా నగలు కళ్ళకు పెట్టాను, ఎక్కడికి వెళ్తున్నానో కనిపించదు. కనుక అన్నిటికీ తగులుతూ ప్రజల్ని గాయపరుస్తున్నా. నమ్మకం దానంతటి నుంచి విడుదల చేస్తుందని నమ్ముతాను. మీకున్నది నేను పొందాలన్నది ఏమీ లేదు, అది లేకుండా సంతోషంగా ఉండగలను. మీరు చేసేది నేను చేయక్కర్లేదు. నేను సంతోషంగా ఉండడానికి మీరు నన్ను ఇష్టపడాలనేం లేదు. ఎందుకంటే నా ఆనందం అనేది నా గురించి మీరేం అనుకుంటారన్న దాని మీద లేదు, క్రీస్తులో నేను ఎవరన్న దాని మీదే ఉంటుంది. నేను అడుగు వేసేదైనా ట్రై చేసి ఫెయిల్ అయినా సంతోషంగా నమ్మకంగా ఉండగలను. ఎందుకంటే నా నమ్మకం అనేది నేను ట్రై చేసే ప్రతిదీ విజయవంతం కావాలన్న దానిలో ఉండదు. దేవుణ్ణి మిస్ చేయవచ్చు, విన్నాను అనుకుని ఫ్లాట్గా మిస్ చేయవచ్చు. అప్పటికి అది క్రీస్తులో నేను ఎవరన్నా దాన్ని తగ్గించదు. దాన్ని సేఫ్గా ప్లే చేయాలనేం లేదు, ధైర్యంగా జీవించగలను, అగ్రెసివ్గా. ఎవరైతే దాన్ని చేస్తారో వాళ్ళు దేవుని కోసం గొప్ప పనులు చేస్తారు. అప్పుడప్పుడు నేను ఏమైనా పిచ్చి పనులు చేయవచ్చు. అయితే పార్క్ చేస్తున్న కార్ని డ్రైవ్ చేయలేరు. కొంతమంది దాన్ని గేర్ వేసి డ్రైవ్ చేయడానికి ట్రై చేయాలి. 1-2 సార్లు కుదరకున్నా ముందుకు సాగుతుండాలి. మీకు తెలుసా, దేవుని వద్ద మనందరి కొరకు విశిష్టమైన మంచి పథకం ఉందని? అలాగే మనం ఇంకెవరినో చూసి అసూయపడనక్కర్లేదు. మనం క్రీస్తులో ఎవరమో ఆ నమ్మకం ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడన్న సత్యం, మన కోసం మంచి ప్లాన్ ఉందని, అలాంటప్పుడు మనం వ్యర్థమైన అసూయ అనే దానిలో పడనవసరం లేదు. శత్రువు మన మైండ్పై దాడి చేయాలని చూస్తాడు. అతడు చేయడానికి ట్రై చేసే వాటిల్లో ఒకటి మనం మనల్ని ఇతరులతో పోల్చుకునేలా చేయడం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.